Praise the lord. ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మనము దేవుని వాక్యమును ధ్యానం చేసుకుంటున్నాము. ఈ దినమందు కూడా ఒక మాటను ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 138వ కీర్తన 2వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. నీ పరిశుద్ధాలయం తట్టు నేను నమస్కారం చేయుచున్నాను. నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను. Praise the lord. హల్లెలూయా. కీర్తనాకారుడు అంటున్నాడు, నీ పరిశుద్ధ ఆలయము తట్టు నేను నమస్కారం చేయుచున్నాను. పరిశుద్ధ ఆలయం అనగా ఆ దినాల్లో వరకు యెరూషలేము దేవాలయం ఉండేది. ఈ దినాల్లో మనము దేవుని ఆలయం అనగా పరలోకము. పరలోకం తట్టు మనము నమస్కారం చేసి ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అలాగే ఆయన ఇచ్చిన వాక్యమునంటే ఆయన గొప్ప చేసి ఉన్నాడు. దేనికంటే నామము కంటే కూడా వాక్యము గొప్పదంట. అంటే యేసు అనే నామం కన్నా కూడా యేసయ్య తెలియపరిచిన వాక్యం గొప్పది. లేక పాత నిబంధనలో యెహోవా అనే నామం కన్నా కూడా ఆయన మోషే ద్వారా సెలవిచ్చిన వాక్యము గొప్పది. ఆ రీతిగా దేవుడు తన నామంతటి కంటే వాక్యమును గొప్ప చేస్తున్నాడు. ఎందుకనగా వాక్యానుసారమైన జీవితం కలిగిన వారే పరలోకంలో ఉంటారు. ఎందుకనగా వాక్యం చొప్పున ఎవరైతే నడుస్తారో వారు పరిశుద్ధులుగా పిలువబడతారు. వాక్యం చొప్పున ఎవరైతే జీవిస్తారో వారు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. కనుక వాక్యము నీ జీవితంలో చాలా విలువైంది. అలాగే ఆయన కృపా సత్యమును బట్టి ఆయన నామమునకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృపగల దేవుడు, నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి దాంట్లో చెల్లించాలి. చిన్న విషయానికి కూడా ఆయన మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే అనుదినము నడుస్తుంటారో వారు నిజమైన దేవుని బిడ్డలు. ఇలా ఎవరైతే అనుదినము చేస్తుంటారో వారు నిజముగా దేవుని యొక్క సన్నిధిలో ఉండదగిన వారు. కీర్తనలు వ్రాయబడినట్లుగా యెహోవా నీ యొక్క గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు అని కీర్తన గ్రంథంలో రాయబడినట్లుగా దేవుని సన్నిధిలో ఇలాంటి వారే ప్రవేశిస్తారు. మనము మోషే నడిపించినప్పుడు చూస్తే ఇశ్రాయేలు ప్రజల్ని అందరూ కూడా మధ్యలో విడవబడ్డారు, అరణ్యంలో రాలిపోయారు. కానీ కాలేబు యెహోషువలు ఆ కనాను దేశంలో ప్రవేశించినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే వారు దేవుని యొక్క మాట చొప్పున నడిచారు.
దేవుడు ఏదైతే చేయమన్నారో దాన్ని చొప్పున చేశారు. దేవుడు ఏదైతే చేయొద్దన్నారో వారు దాన్ని మానివేశారు. కనుక వారు ఆ కనాను దేశంలో ప్రవేశించారు. కనాను దేనికి గుర్తుగా ఉందంటే పరలోక రాజ్యానికి గుర్తుగా ఉంది. మనము వాక్యం చొప్పున నడిపించబడుతున్నప్పుడు, వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్నప్పుడు మన గురి, మన నిరీక్షణ, మన గమ్యమైన పరలోకానికి ఒకసారి ఒకరు దినాన్ని మనం పరలోకంలో ప్రవేశించగలము. కనుక ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యానికి ఎక్కువ విలువండి, వాక్యం ఎక్కువ చదవండి. వాక్యానుసారంగా జీవించడానికి ప్రతిరోజు మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు గొప్ప జయ జీవితాన్ని మీరు పొందుకుంటారు. కనుక దీని ముందు దేవుని నామం కంటే కూడా దేవుని వాక్యము దేవుడు గొప్పగా చేస్తున్నాడు ఆ సంగతిని మనం జ్ఞాపకం చేసుకుని వాక్యానికి ఎక్కువ విలువనిస్తూ, వాక్యానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.